Rajanna Sircilla జిల్లా బోయినపల్లి మండలం వదరవల్లి గుట్టపైన కొలువై ఉన్న శ్రీ దత్తాత్రేయ స్వామి వారి 44వ జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. 14వ తేదీ శనివారం నుండి మొదలైన ఈ ఉత్సవాలు 16వ తేదీ సోమవారం వరకు 3 రోజుల పాటు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో 15వ తేదీ ఆదివారం రోజున స్వామివారి జయంతి పురస్కరించుకొని వేలాది మంది భక్తులు శ్రీ దత్తాత్రేయ స్వామివారి దర్శనానికి బరులు తీరారు. పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బోటుల ద్వారా కొండపైన ఉన్న స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు మాట్లాడుతూ ఈసారి ఏర్పాట్లు బాగున్నాయని ఆలయ కమిటీ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఆలయ అర్చకులు వెంకన్న శర్మ మాట్లాడుతూ స్వామివారి జయంతి సందర్భంగా ఆదివారం రోజున ఉదయం 7 గంటల నుండి అభిషేకం, సామూహిక సత్యదత్త వ్రతములు, గురు పూజలు, హారతి, భజన కార్యక్రమాలతో పాటు ఆలయ చరిత్రలోనే మొదటిసారిగా రాత్రి 8 గంటలకు దత్తాత్రేయ స్వామి డోలోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రూరల్ సిఐ శ్రీనివాస్ మాట్లాడుతూ వేడుకల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశామని, ముఖ్యంగా గతంలో ఎన్నడూ లేని విధంగా మిడ్ మానేరు జలాశయంలో అధిక నీరు నిల్వ ఉండడంతో పర్యాటక శాఖ ఆధ్వర్యంలో 3 బోట్లు ఏర్పాటు చేశామని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా స్వామివారి దర్శన పూర్తి చేసుకునేలా ఏర్పాటు పూర్తి చేస్తున్నట్లు తెలిపారు.
గురుదత్త. ముందుగా అందరికీ దత్తాత్రేయ జయంతి శుభాకాంక్షలు. బోయిన్పల్లి మండలం వరదవెల్లి గ్రామంలో స్వయంభూ సర్పరూప రూపంలో వెలిసిన దత్తాత్రేయ స్వామి వేడుకలు ప్రతి సంవత్సరం, ఈ దత్తాత్రేయ జయంతి వేడుకలు ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరుగుతాయి. దీనికి అధిక సంఖ్యలో భక్తులు, ఇక ఎలాంటి భక్తి భావన అని అంటే ఇక అది మాటలో చెప్పరాదు. ఎందుకంటే ఇక్కడ కోరిన కోరికలు కూడా తీరుతాయని అందరి నమ్మకం, విశ్వాసం. దానికి తగ్గట్టుగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయడమైనా కూడా, అన్ని సౌకర్యాలు కల్పించడమైనా కూడా అన్నీ బాగా జరుగుతాయి. అంతకుముందు కంటే ఇప్పుడు ఈ గుడి చుట్టూ వాటర్తో మొత్తం నిండిపోయి ఉన్నది. అయినా సరే బోటింగ్లో మరీ మరీ వచ్చి దర్శనం చేసుకుంటున్నారంటే అందరికీ దత్తాత్రేయ స్వామి అంటే ఎంత భక్తి ఉన్నదనేది మనం ఈ విషయంలోనే అర్థం చేసుకోవాలి. ఇలా దాదాపు గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది. ఈ రోజు కూడా మేము దర్శనం చేసుకోవడానికి వచ్చాము. అసలు దర్శనానికే టైము దాదాపు 1 అవర్ కన్నా ఎక్కువ పట్టిందంటే అర్థం చేసుకోండి. అలా ఉన్నారు జనం, అందరూ భక్తిభావంతో తరలి వస్తున్నారు. ఇక్కడ ప్రతి సంవత్సరము అది అన్నదానం కూడా జరుగుతుంది, వ్రతాలు జరుగుతాయి. ఇక్కడ సేవా సమితి వాళ్ళు కూడా, సేవా కమిటీ వాళ్ళు కూడా సహకరిస్తారు.
మంచి అంగరంగ వైభవంగా జరుగుతాయి పూజలు. ఈ బోటింగ్లో కూడా అది ఓ రకమైన ఆహ్లాదంగా ఉంది. ఎందుకంటే డైరెక్ట్ అంతకుముందు వచ్చి దర్శనం చేసుకుంటుంటిమి, ఇప్పుడు బోటింగ్లో అనేసరికి కూడా కొంతమంది అలా కూడా ఆహ్లాదంగా వస్తున్నారు. ఇలా ప్రతి సంవత్సరం జరుగుతాయి. ఈ సంవత్సరం కూడా బాగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం అందరు ఇంకా తెలియని వాళ్ళకు కూడా తెలియజెప్పేటట్టు మేము చెప్తున్నాము. అలానే అందరూ వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుచున్నాము.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం వరదవెల్లి గ్రామంలో ప్రతి ఏటా డిసెంబర్ నెలలో శ్రీ దత్తాత్రేయ స్వామివారి జాతర నిర్వహించడం జరుగుతుంది ఇక్కడి గ్రామస్తులు. అదేవిధంగా ఈ జాతరకి బోయిన్పల్లి మండల చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ, తర్వాత జిల్లా నుండి కూడా వివిధ గ్రామాల నుండి భక్తులు రావడం జరుగుతున్నది. అత్యధిక సంఖ్యలో వచ్చి భక్తులు తమ మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. ఇక్కడ వాటర్ మిడ్ మానేరు యొక్క వాటర్ వచ్చింది కాబట్టి మేము 3 బోట్లు, ప్రభుత్వం వారు 3 బోట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బోట్లో వెళ్ళేటప్పుడు భక్తులకు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా, తర్వాత క్యూ లైన్లు నిర్వహించడం గురించి బందోబస్తు ఏర్పాట్లు నిర్వహించడం చేస్తున్న పోలీస్ శాఖ తరఫున దీనికి మంత్రి గారు కూడా ఈరోజు వస్తున్నారని సమాచారం అండి. Thank you.
Dattatreya జయంతి మార్గశిర పౌర్ణమి నుండి 3 రోజులు మహావైభవపేతంగా దత్తాత్రేయ క్షేత్రం రావు సహిత దత్తాత్రేయుడు మహావైభవపేతంగా దత్తాత్రేయ జయంతి 3 రోజులు కూడా ఎక్కడెక్కడి నుంచి వచ్చి దర్శనం చేసుకొని పోతారు. వారి కోరికలు కూడా నెరవేరుతుంటాయి. ప్రతి గురువారం ఆదివారం కూడా బోర్డు సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. దత్తాత్రేయ జయంతి సందర్భంగా దత్తను నిన్న ఈరోజు రేపు కూడా కలశ స్థాపన 3 రోజులు మహావైభవపేతం జరుగుతాయి. నిన్న ఏకాదశ రుద్రాభిషేకాలు, ఈరోజు సత్యదత్త వ్రతాలు, రేపు మూడో రోజున కలశ ఉద్వాసన దర్శన కార్యక్రమాలు జరపబడును. కావున దత్తాత్రేయ క్షేత్రం దర్శించుకుంటే సంతానం లేని సంతానం, పెళ్లిగానటువంటి వాళ్ళు పెళ్లి అవుతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయని దత్తాత్రేయ సనాతన నుంచి 100 సంవత్సరాల నుంచి కూడా ఈ వేప చెట్టు త్రిశాఖ, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు త్రిశాఖ, ఈ యాపాకు తిన్నా సర్వరోగా నివృత్తి అవుతాయి. కావున దత్తాత్రేయ దర్శనం చేసుకుని దత్తాత్రేయ కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.